పిల్లలు స్వీట్ అడిగినప్పుడు పది నిమిషాల్లో ఇలా హెల్తీగా సగ్గుబియ్యం బీట్రూట్తో స్వీట్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకొని బాగా పిండిలా చేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఈ పిండిలో ఒక కప్పు వాటర్ వేసుకొని గడ్డలు లేకుండా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బీట్రూట్ ముక్కల్ని మిక్సీలో వేసుకొని జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీంట్లో ఒక కప్పు షుగర్ని వేసుకొని దీంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని షుగర్ని బాగా కరగనివ్వాలి. బాగా కరిగిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ యాలకుల పొడి, మనం కలిపి పెట్టుకుని సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసుకుని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. దీనిలోనే మనం వడకట్టుకుని బీట్రూట్ జ్యూస్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అంతటిని మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మధ్యలో నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లోనే జీడిపప్పు పలుకులను వేసి ఇదంతా ప్యాన్ నుండి సపరేట్ అయినంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని వేసుకొని పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, బీట్రూట్ సగ్గుబియ్యం స్వీట్ రెడీ.